సృష్టి ఫౌండేష‌న్, సా‌ల‌ర్‌జంగ్ మ్యూజియం సంయుక్తంగా భువనగిరి కోటపై ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. భువనగిరికి 3000 ఏళ్ల చరిత్ర ఉంది. కోటకు ముందే ఈ ప్రాంతంలో మానవ ఆవాస చిహ్నాలు కనిపిస్తాయి. ఇక్కడే మధ్య పాతరాతియుగం నాటి బాణాలు, రాతి గొడ్డళ్ళు, కత్తులు, సమాధులు బయటపడ్డాయి. అలాగే మధ్యరాతియుగం నాటి మానవ నివాస జాడలు, నవీన శిలాయుగం నాటి మానవ ఆవాసాలు ఇక్కడ లభించాయి. మనం ఈ కోట యొక్క ప్రత్యేకత చెప్పుకోవాలంటే ఏకశిల రాతి గుట్టపై నిర్మించిన ప్రాచీన కట్టడమే భువనగిరి కోట. అండాకారపు ఏకశిలా పర్వతమైన ఈ కొండ దక్షిణం నుంచి చూస్తే తాబేల్లా ఉంటుంది, పడమర నుంచి చూస్తే పడుకున్న ఏనుగులా కనిపిస్తుంది. భువనగిరి కోటను పశ్చిమ చాళుక్య వంశానికి చెందిన 6వ విక్రమాదిత్య పాలనలో నిర్మించారని చెప్పుకుంటారు. ఆయన పేరు మీదనే దీన్ని భువనగిరి కోటగా పిలుస్తున్నారు. ఈ కొండకు నైరుతి, ఆగ్నేయ దిశల నుంచి పైకి వెళ్లే మార్గాలు ఉన్నాయి. ప్రస్తుత మార్గం నైరుతి నుంచి ప్రారంభం అవుతుంది. భువనగిరి కోట మొదటి ద్వారాన్ని ఉక్కు ద్వారం అంటారు. ఈ ద్వారాన్ని నిజాం నవాబు తన సొంత ఖర్చులతో నిర్మించినట్టు చెప్తారు. ఈ ప్రవేశ ద్వారం గోల్కొండలోని బాలాహిసార్ మొదటి ద్వారం ఫతే దర్వాజాను పోలుంటుంది. సేమ్ టు సేమ్ లా ఉంటాయి. ఎత్తైన గోడలు, విశాలమైన గదులు ఇస్లామిక్ సంస్కృతి నిర్మాణ శైలిలో కనిపిస్తున్నాయి. కోట లోపలి ప్రాకారాల్లో గుర్రపు కొట్టాలు, ధాన్యాగారాలు, సైనికగారాలు, రాజప్రసాదాల కింద శిల్ప గర్భంలో ఎన్నో అంతుచిక్కని రహస్య మార్గాలున్నాయి. ఈ సొరంగాలు ఎక్కడికి వెళ్తాయో ఇప్పటికీ ఎవరు కనుగొనలేకపోయారని స్థానికులు చెప్తుంటారు. వీటితో పాటు అంతఃపుర పరిసరాల్లో నీళ్లను నిల్వ చేసుకునే రాతి తొట్టెలు, చాళుక్యుల శిల్పరీతిని ప్రతిబింబించే రాజప్రసాదాలు, పుష్ప అలంకరణలు, కాకతీయ శైలిలో అనేక శిల్ప కళాకృతులు చెక్కబడి ఉన్నాయి. భువనగిరి కొండపై ఒక శివాలయం, నల్లని నంది విగ్రహం, కొండ కింద పచ్చలకట్ల సోమేశ్వరుడు, బొమ్మదేవర ఆలయం, ఒక మఠం ఉంటాయి. కాలక్రమంలో కొండపై కొన్ని దేవాలయాలు శిథిలమై గుట్ట లోయల్లో పడి ఉండడం మనం చూడొచ్చు. ఈ కోట ప్రకృతి సౌందర్యానికి, సాహస కృత్యాలకు కేరాఫ్ అడ్రస్ గా చెప్పుకోవచ్చు. హైదరాబాద్ కు 50 కిలోమీటర్ల దూరంలో భువనగిరి పట్టణం మధ్యలో 600 అడుగుల ఎత్తున ఉన్న ఏకశిలా కోట ఇది. భువనగిరి తెలుగు రాజ్యాల సైనిక క్షేత్రంగా, సామంత రాజధానిగా వర్ధిల్లింది. క్రీస్తు శకం 1123 నాటికి తెలుగుదేశంలో పేరొందిన తీర్థక్షేత్రంగా కూడా వర్ధిల్లినట్టు భువనగిరిలోని చాళుక్య రాజ్య సర్వ సైన్యాధ్యక్షుడు కేశయ రాసర్ అనే దండనాయకుడు వేయించిన శాసనం వెలుగెత్తి చాటుతుంది. భువనగిరిలో దొరికిన 8 శాసనాల ద్వారా తెలిసింది ఏంటంటే ఈ కోటను 11వ శతాబ్దంలోనే తెలంగాణలోని సామంతరాజులు నిర్మించారని, భువనగిరి ఒక తీర్థక్షేత్రం అని కూడా తెలుస్తుంది. ఈ కోట 1163 వరకు కళ్యాణి చాళుక్యులకు, ఆ తర్వాత 1323 వరకు కాకతీయుల సామంత రాజధాని మనుగడ సాగించింది. ఢిల్లీ సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ దాడుల నేపథ్యంలో కాకతీయ రాజ్య పతనంతో అతలాకుతలమై 1336 ప్రాంతంలో ముసునూరి నాయకుల ఏలుబడిలోకి ఈ ప్రాంతం వచ్చింది. కానీ మళ్ళీ అనతి కాలంలోనే దక్కన్లో ఏర్పడిన మరో ముస్లిం రాజ్యస్థాపకుడు బహమనీ షా ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఆయనకు ముసునూరి కాపయ నాయకునికి మధ్య 1350 ప్రాంతంలో కుదిరిన సంధిలో భువనగిరి ఉత్తర తెలంగాణ సరిహద్దుగా నిర్ణయించబడింది. అయితే 20 సంవత్సరాలు తిరగక ముందే అంటే 1369లో భువనగిరిని రాచకొండ పద్మనాయక రాజు అనపోతనాయుడు ఆక్రమించాడు. అప్పటి నుంచి సుమారు 5 దశాబ్దాలు ఆయన వారసుల పాలన కొనసాగింది. అందుకు నిదర్శనమైన ఒక శిలాశాసనం హాజీ ఇంటి దగ్గరే దొరికింది. అది కూడా అనపోతన కొడుకు సింగమనాయకుడు వేయించిందే. క్రీస్తు శకం 1432లో మళ్లీ బహమనీ సుల్తాన్ అహ్మద్ షా ఆధీనంలోకి ఈ కోట వెళ్ళిపోయింది. 5 శతాబ్దాలు పైబడి ముస్లింల పాలనలోనే ఉంది ఈ ప్రాంతం. బహమనీ వారసులు అదే కుతుబ్ షాహీలు, వారి తర్వాత వచ్చిన ముస్లిం రాజులు నిజాంలు, వాళ్ళ ఆధీనంలో ఈ ప్రాంతం ఉంది. అంటే చాళుక్యుల కాలంలో ఓ వెలుగు వెలిగిన ఈ భువనగిరి మరోసారి 16, 17 శతాబ్దాలలో కుతుబ్ షాహీల ఆధ్వర్యంలో ఆహ్లాదకరమైన స్థితిలో ఉన్నట్టు ఈ కొండ మీద ఉన్న చారిత్రక అవశేషాలు ఆనాటి రచనల ద్వారా మనకు తెలుస్తుంది. ఆ కాలపు గ్రంథాలైన తారీఖే జాఫర్, తస్కిరా గోల్కొండ చుట్టూ భువనగిరి, నార్కొండ, పటాన్చెరు, ఇబ్రాహీంపట్నం మధ్య ఉన్న 500 మైళ్ళ వైశాల్యంలో పూలు ఫలాలతో కళకళలాడే పచ్చదనం విస్తరించి ఉండేదని ఈ రచనల ద్వారా మనకు తెలుస్తుంది.